పోలీసులు, అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రతి దాంట్లో కల్తీ చేస్తూ డబ్బును ఆర్జిస్తున్నారు కల్తీ వ్యాపారస్తులు. కల్తీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతున్న వైనం. హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో యథేచ్ఛగా అక్రమ కల్తీ వ్యాపారాలు కొనసాగుతున్నాయి. పోలీసులు, అధికారులు పట్టించుకోకపోవడంతో కల్తీగాళ్ల వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతోంది. చాదర్ఘాట్ పరిధిలోని రసూల్పురా వినాయక వీధి ప్రాంత స్థానికుల ఫిర్యాదుతో South East Zone Task Force పోలీసులు ఫుడ్ సేఫ్టీ అధికారి శృతి ఆలేటి ఆధ్వర్యంలో మూసి పరివాహక ప్రాంత నివాసాల్లో దాడులను నిర్వహించారు. నాణ్యత లేని అల్లం వెల్లుల్లి తయారీని గుర్తించి ఆ మొత్తాన్ని మూసిలో పడబోశారు. మురుగు వాసనతో కుళ్ళిపోయిన వెల్లుల్లి, అల్లం దర్శనమిచ్చాయి. వీటిని పేస్టుగా మార్చి అందులో ఎసిటిక్ యాసిడ్ మిక్స్ చేసి మార్కెట్లోకి సప్లై చేస్తున్నట్లు సమాచారం. ఈ తయారీ కేంద్రానికి ఎలాంటి అనుమతులు, ఫుడ్ సేఫ్టీ పర్మిషన్లు లేవని పోలీసులు చెబుతున్నారు. ఇలాంటివి రుచి వాసనకు మంచిగా అనిపించినా కడుపులోకి వెళ్తే మాత్రం విషంతో సమానం అంటున్నారు అధికారులు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న కల్తీ వ్యాపారులపై పోలీసులు, అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ కల్తీ వ్యాపారం నిర్వాహకులపై టాస్క్ ఫోర్స్ పోలీసులు కేసు నమోదు చేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.